మిత్రులందరికీ ముందుగా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించి ఉన్నటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి అయితే మనం మాట్లాడుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఏదైతే ఉందో ఆ సమైక్యకి సంబంధించినటువంటి ఈ లెటర్ అయితే మనకి రావడం అయితే జరిగిందనమాట. ఇక డేట్ అనేది మెన్షన్ చేశారు 21/6/2024 అని చెప్పి. ఆంధ్రప్రదేశ్లోని 12 ఉపాధ్యాయ సంఘాలు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య సమావేశం ఎస్టీయు కార్యాలయంలో 21/6/2024 శుక్రవారం వెంకటేశ్వర్ల అధ్యక్షతన జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. కార్యదర్శి రిపోర్ట్ను సిహెచ్ మంజుల ప్రవేశపెట్టారు. తదుపరి సమావేశంలో రాష్ట్ర ప్రాప్టో సెక్రటరియట్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే దీంట్లో చైర్మన్ విషయానికి వస్తే ఎల్ సాయి శ్రీనివాసు ఎస్టీయుగా మనమైతే చెప్పుకోవచ్చు. Secretary general S Chiranjeevi AP TFO 1938 అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇట్లా అనమాట. అలాగైతే దీంట్లో కనుక మనం చూస్తే నూతనంగా ఎన్నికైనటువంటి ఈ కార్యవర్గ విద్యారంగ సమైక్య తర్వాత కనుక మనం చూసినట్లయితే నూతనంగా ఎన్నికైనటువంటి ప్రాప్టో కార్యవర్గం విద్యారంగ సమస్యలపై చర్చించి ప్రాథమిక పాఠశాలలను బలోపేతం చేయాలని చెప్పి, అదేవిధంగా జీవో 117ను రద్దు చేయాలని, సిపిఎస్ రద్దు చేయాలని, తెలుగు ఇంగ్లీష్ మీడియం సమాంతరంగా నిర్వహించాలని, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలు చేయాలని, 2008 1998 డిఎస్సి ఎంటీఎస్ ఉపాధ్యాయులను రెగ్యులర్ చేయాలని పలు తీర్మానాలు చేయడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, అయితే జీవో 117 ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలి అని అయితే కోరుకుంటున్నారు. అలాగైతే జీవో 117 అనేది ఏంటంటే మనకి 100కి 90% కూడా అది రద్దు అవుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అది రద్దు అవ్వడానికి కూడా కారణాలు అనేవి కూడా మనం ఇదే వీడియోలో కొన్ని ఆధారాల ద్వారా మనం అయితే చూద్దాము. అలాగైతే ఇక్కడ చూడండి, నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఎవిడెట్ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అని చెప్పి మనకైతే న్యూస్ అయితే రావడం జరిగింది. జిల్లాలోని ఎవిడెట్ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎవిడెట్ పోస్టుల భర్తీకి గత ప్రభుత్వం అడ్డుకోవడంతో కొన్ని పాఠశాలల యాజమాన్యాలు హైకోర్టుని ఆశ్రయించడం అనేది జరిగింది. పాఠశాలలో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టీచర్ పోస్టుల భర్తీకి అనుమతిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. విద్యాశాఖ అధికారులు వాటిని అమలు చేయకపోవడంతో యాజమాన్యాలు అధికారులపై కోర్టు ధిక్కరణ కేసు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో కోర్టులో న్యాయపరమైనటువంటి వివాదాల నేపథ్యంలో పోస్టుల భర్తీకి ఆమోదం తెలిపారు. సాధారణ ఎన్నికలకు పూర్వం గిద్దలూరు, సెయింట్ పాల్స్ యాజమాన్యంలోని హై స్కూళ్ళు, ప్రాథమిక పాఠశాలలో మొత్తం ఏంటంటే 14 పోస్టుల భర్తీకి అనుమతి ఇచ్చారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటే ఎలక్షన్ కోడ్ అనేది ఏదైతే ఉందో అది రావడం వల్ల నిలిపేశారు. ఎన్నికల సంఘం ఈ కోడ్ ఏదైతే ఉందో అది ఎత్తేయడంతో ఈ పోస్టుల భర్తీకి కమిషనర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఇదేంటంటే ఒక న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఇక్కడ ఒక లెటర్ కనిపిస్తుంది చూడండి. Nara Lokesh, national general secretary, Telugu Desam party అని చెప్పి ఈ లెటర్ అనేది మనకి ఇప్పుడు వచ్చింది కాదు. ఇది మనకేంటంటే 2/2/2024 ఆ టైంలో మనకి రావడం అనేది జరిగిందనమాట. అంటే ఈ యొక్క గెలవక ముందర ఇచ్చినటువంటి లెటర్గా మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ లెటర్లో కనుక మనం చూసినట్లయితే జగన్ మోసంతో నిండా మునిగిన నిరుద్యోగులారా ఆందోళన వద్దు, అధైర్యపడొద్దు, త్వరలో టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తుంది అని చెప్పి మనకి ఈ లెటర్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఈ లెటర్ని కనుక మనం పరిశీలించినట్లయితే దీంట్లో మనకి ఎలాగో మెగా డిఎస్సి మీద వీటి మీద సంతకాలు చేసేసారు కాబట్టి మనం దీని గురించి పైన ఉన్నటువంటి మ్యాటర్ ఏమి కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎలాగో గత ప్రభుత్వం 6100 పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం, తర్వాత దాని మీద అనేక గొడవలు జరగడం, దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్ కోడ్ రావడం, కొత్త ప్రభుత్వం రావడం, ఇవన్నీ కూడా మనకి తెలిసినవే. కాబట్టి దీంట్లో మనం ఇక్కడ మాట్లాడుకోబోయే పాయింట్ ఏంటంటే ఈ ఒక్క పాయింట్ గురించే మనం మాట్లాడుకుంటున్నాం. కొత్త పోస్టులు భర్తీ చేయకపోగా ఉన్న కొత్త పోస్టులను ఎత్తేసేందుకు జగన్ ప్రభుత్వం తెచ్చినటువంటి 117 జీవో వల్ల 65,000 పోస్టులు రద్దయిపోయాయి. టీచర్ పోస్టులను మాయం చేసేందుకు జగన్ నాటకం జీవో 117 ఎత్తేస్తాం అని చెప్పి మనకి లెటర్లో చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకే, సో దీన్ని బట్టి ఏంటంటే 117 అనేది ఎత్తేసేటటువంటి అవకాశాలు మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. అలాగైతే ఇక్కడ చూడండి, 2013లో రద్దయినటువంటి అప్రెంటిస్ విధానాన్ని అమలు చేస్తూ జగన్ చేస్తున్న అన్యాయాన్ని సరిదిద్దుతాం, అప్రెంటిస్ విధానం రద్దు చేసి పూర్తి స్థాయిలో పే స్కేల్ అమలు చేస్తామని కూడా మనకి రెండో పాయింట్లో కనిపిస్తుంది. 2014, 2019లో రెండు మెగా డిఎస్సీల ద్వారా 16,790 నిరుద్యోగులకు టీచర్ ఉద్యోగాలు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తారు. జగన్ మోసంతో నిరాశ చెందకుండా డిఎస్సికి ఇప్పటి నుంచే సిద్ధం అవ్వండి అని చెప్పి మనకి ఈ లెటర్లో అయితే నారా లోకేష్ గారు అప్పుడు మనకి ఈ యొక్క నోట్ అయితే మనకైతే కనిపిస్తుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, TET మళ్ళీ నిర్వహించాలని చెప్పి మంత్రి లోకేష్ గారికి వినతులు పంపిస్తున్నారు. ఉపాధ్యాయ అర్హత పరీక్షను మళ్ళీ నిర్వహించాలని చెప్పి మంత్రి నారా లోకేష్కు టీడీపీ ఎమ్మెల్సీలు శ్రీకాంత్, చిరంజీవి, రామ్ గోపాల్ విజ్ఞప్తి చేశారు. దీనికి ఆయన సానుకూలంగా స్పందించారు. 16,347 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ని సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో మరోసారి TET నిర్వహించాలని చెప్పి నిరుద్యోగులు కోరుతున్నారు అని చెప్పి మనకు ఒక షార్ట్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఓకే, సో ఎమ్మెల్సీలు ఎప్పుడైనా సరే మన వైపుగా ఉంటే మనకి మంచి జరుగుతుంది అనేటువంటిది మనకి ఎప్పటి నుంచో కొంచెం ఉన్న విషయమే. ఓకే, 90% ఏంటంటే ఎమ్మెల్సీలు కనుక వాళ్ళు ఏదైనా చెప్పారంటే ప్రభుత్వం దాని మీద ఖచ్చితంగా ఆలోచన అనేది చేస్తుంది. మరి ఎమ్మెల్సీలకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి సో ఎమ్మెల్సీలు నుంచి ఇలా వచ్చిందంటే మీరు అంతకుముందులో కూడా మనం చాలా చూసాం, ఎమ్మెల్సీల దగ్గరికి మీరు లెటర్లు పట్టుకుని వెళ్ళడము, వాళ్ళేమో వాయిదా వేయాలని చెప్పడము, ఇట్లా మీకు ఏంటంటే ఎమ్మెల్సీల ద్వారా ఎప్పుడు కూడా మంచి జరిగింది. కాబట్టి మీరు ఏంటంటే ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మరి TETకు సంబంధించినటువంటి రిజల్ట్ ఎప్పుడు వస్తాయి అనేది కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే తెలీదు. నేను ఫోన్ చేస్తున్నాను కానీ ఒక్క నెంబర్ కూడా ఏమీ పనిచేయడం లేదు. నెక్స్ట్ విషయానికి వస్తే త్వరలో టీచర్ల సంఘాలతో గౌరవ విద్యామంత్రి సమావేశం, ఆ తర్వాతనే బదిలీలపై నిర్ణయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఉమ్మడి జిల్లా పరిధిలో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు మాత్రమే green signal, administrative ground transfers ఉంటాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. 60 ఏళ్లకు పదవీ విరమణ వయసు తగ్గింపు ఆలోచన అనేది లేదు, ఉండకపోవచ్చు అనేటటువంటి విషయం అయితే మనకి తెలుస్తుందన్నమాట. ఫైనాన్స్ డిపార్ట్మెంటు గౌరవ సీఎంకు శ్వేతపత్రం సమర్పించిన తర్వాత సమీక్ష తర్వాత ఐఆర్డిఏ బకాయిలపై నిర్ణయం అనేది తీసుకుంటారు. రీషెడ్యూల్ చేసే అవకాశం ఆర్థిక శాఖ అనుమతితో జూలై 10 తర్వాత డిఎస్సి 2024 ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తారు అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆర్థిక శాఖ అనుమతితో జూలై 10 తర్వాత మీకు ఏంటంటే డిఎస్సి ఫ్రెష్ నోటిఫికేషన్ అనేది వస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. తల్లికి వందనం అనేది ప్రైవేటు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇస్తారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. 2021 జూలైకి ముందు జీవో కాపీలను ఎలాగైతే www.goirap.gov.inలో ఉంచేవారో అలాగే మనకి జీవోలన్నీ అదే పోర్టల్లో అందరికీ అందుబాటులో ఉంచే విధంగా సంఘాలు ప్రాతినిధ్యం చేయాలి అని అయితే మనం చెప్పుకోవచ్చు. జీవో 117లోని కొన్ని అంశాలు రద్దొగుట ఖాయము అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మెర్జింగ్ రద్దు చేస్తే మీకు ఏంటంటే 8,000కు పైగా పదోన్నతి స్కూల్ అసిస్టెంట్లకు ఇబ్బంది అని కూడా మనకైతే ఈ యొక్క న్యూస్ అనేది కూడా మనకి ఏంటంటే రావడం అయితే జరిగిందనమాట. ఓకే, ఏదైతే డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ ఏదైతే ఉందో అది మీకు ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, TET రిజల్ట్ రాగానే మీకు వీడియో చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి రైట్ సైడ్లో కింద కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకేంటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చితే గుడ్ జాబ్ అని చెప్పి కామెంట్ పెట్టండి. పెడితే మనం ఇటువంటి వీడియోస్ అనేవి మరెన్నో చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మిత్రులందరికీ కూడా మీరు ఏంటంటే ప్రిపేర్ అవ్వండి. Thank you for watching. Have a nice.